హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. ఏ రాశి ఈరోజు ఎలాంటి పరిహారం చేస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మేషరాశి శుక్రవారం ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల్లో మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని ఈరోజు పరిచయం చేస్తారు. ఈరోజు మదుపు చేయటం మానుకోవాలి. స్నేహితులతో చేసే పనులు మీకు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఇలా చేయడం వల్ల తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావాల్సి ఉంటుంది. ఈ రోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. మీ స్వీట్ హార్ట్ ఒక లివింగ్ ఏంజిల్ లాగా మాదిరి ఈ రోజు మిమ్మల్ని మురిపించనుంది. ఆ అద్భుత క్షణాలను అలా ఆస్వాదించండి. ఈ రాశికి చెందిన వారు పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక స్థితి మెరుగుపరచుకోవడానికి ఆహారాన్ని తయారు చేసే సమయంలో సుగంధ ద్రవ్యాలు, పొడి పండ్లు అలాగే బెల్లం ప్రతిరోజు మితమైన పరిమాణంలో ఉపయోగించండి. అంతా మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం బాగుంటుంది. సంపద కొంచెం తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం కూడా బాగానే ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలైతే ఈరోజు చాలా చాలా మంచి రోజు మీకు. వృత్తి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వివాహితుల జీవితం కూడా ఈరోజు బాగుంటుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీ ఆరోగ్య సమస్యల వలన ఒక ముఖ్యమైన పనికి వెళ్ళకపోవడంతో కొంత నిలుపుదల కనిపిస్తుంది. కానీ మిమ్మల్ని మీరు ముందుకు నడపడానికి మీకున్న నైతిక బలాన్ని వాడండి. కొంతమందికి ప్రయాణం బాగా తిప్పట మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా మీరు ఆకర్షిస్తారు. అంటే ఆడవాళ్ళైతే మగవాళ్ళను బాగా ఆకర్షిస్తారు, మగవాళ్ళైతే ఆడవాళ్ళను బాగా ఈరోజు ఆకర్షిస్తారు. ప్రేమను అనుభూతి చెందుతారు. యాత్రలు, ప్రయాణాలు ఆహ్లాదాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తాయి. ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ ఈరోజు చాలా సున్నితంగా కలిసి పంచుకుంటారు. మీరు చేయాల్సిన పరిహారం పాలు పెరుగుతో ఒక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం ఈ రోజుని పాలు పెరుగుని అనేది తినడానికి ప్రయత్నించండి. అంత మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే శుక్రవారం ఫిబ్రవరి ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు మీరు విచారంలో ఉన్నవారికి మీ శక్తిని వాడి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ నాశనమైపోయే మానవ శరీరానికి గల అర్థం ఏముంటుంది అనేది ఈరోజు మీరు తెలుసుకుంటారు.
ఈ రోజు ప్రారంభం అంటే పొద్దున్నే మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీ ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. మీరు కోరుకున్నట్లుగానే మీ గురించి అందరి శ్రద్ధను పొగడగలిగినంత గొప్ప రోజు అవుతుంది. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తుంది. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం కొరకు పార్కుకు వెళ్తారు, కానీ అక్కడ తెలియని వారితో వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ని చెడగొడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శనగలు అనేది ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంపద కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం బాగుంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు కూడా ఈరోజు మీకు చాలా బాగుంటాయి. వృత్తిపరంగా కూడా చాలా బాగుంటుంది. వివాహితులకి ఈరోజు చాలా బాగుంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ ఆహారం గురించి తగిన జాగ్రత్త తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు వారి భోజనాన్ని మాత్రం అస్సలు మానరాదు. లేకుంటే వారికి అది అనవసరంగా భావోద్వేగ ఒత్తిడిని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. ఎందుకంటే మీరిచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. ఈ రోజు ప్రయాణాలు కేవలం మానసిక ఆందోళనకు, ఒత్తిడికి కారణమవుతాయి. కనుక మానకండి. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఆనందంగా ఉంచేలాగా ఈరోజు మిమ్మల్ని ఎంతో అద్భుతంగా చూసుకుంటుంది. మీరేమి చేసినా పటిష్టంగా ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉన్నవారికి మీరేమి చేయగలరో, ఎంత సామర్థ్యం ఉన్నవారో చూపించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అనేది అవసరం. ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలు పరచడంలో విఫలం చెందుతారు. మీ వైవాహిక జీవితంలో ఈరోజు మీకు ఒక అందమైన రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ఈరోజు ప్లాన్ చేస్తారు. మీరు ఈరోజు చేయాల్సిన పరిహారం ఎక్కువ ద్రవ పదార్థం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంపద మీకు ఈరోజు చాలా బాగా ఉంటుంది. కుటుంబ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధిత విషయాల్లో కూడా కొంచెం ఆచితూచి అడుగు వేయండి. వృత్తి జీవితానికి అలాగే పెళ్లి కాని వాళ్ళకు కూడా ఈరోజు కొంచెం ఏ పని చేసినా కూడా నెమ్మదించి ఆలోచించి చేయండి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు ఒక స్నేహితుని నుండి అందిన ప్రశంస మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిని భరిస్తూ కూడా ఇతరులకు నీడనిచ్చే వృక్షాలలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకుంటారు కనుక మీ మెప్పు లభిస్తుంది. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదింపజేసేలాగా చూసుకోండి. విలువైన వస్తువులు లాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచండి. మొత్తం విశ్వపు ఆనందమంతా ప్రేమలో ప పడ్డ వారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, ఆ అదృష్టవంతులు మీరే ఈరోజు అవుతారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాకి కానీ మ్యాచ్కి కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయడం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పేద ప్రజలకు ఇనుప నాణాలనేది విరాళాలుగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు, కుటుంబ కాలం కూడా ఆస్వాదిస్తారు. ఈ రోజు మీకు ఆరోగ్యం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంపద విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. కుటుంబ జీవితంలో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ప్రేమ సంబంధిత విషయాలు అలాగే పెళ్లి కాని వివాహితులకి ఈరోజు చాలా బాగా ఉంటుంది. వృత్తి విషయంలో కూడా కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తుంది. ఆర్థిక సమస్యలు మీ నిర్మాణాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. మీ సెక్స్ అప్పీల్ కోరుకున్న ఫలితాలను ఈరోజు ఇస్తుంది. ఆఫీస్లో చాలా రోజుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఈరోజు మీకు ఎంతో మంచి రోజుగా మిగిలిపోతుంది. ఈ రోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం భిన్నంగా భౌతికంగా సవాలు చేయబడిన వ్యక్తులకు పని చేయడం, సంరక్షణ, కరుణ చూపించడం, సహాయం చేయడం అనేది ఈరోజు చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక వృద్ధి అనేది చాలా గొప్పగా స్థిరంగా కూడా ఉంటుంది. ఈరోజు మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంపద విషయంలో, ఉద్యోగం విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయండి. కుటుంబ జీవితం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని వాళ్ళకైతే ఈరోజు చాలా చాలా బాగుంటుంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవడం వలన మీ యొక్క మూడ్ మొత్తం మారిపోతుంది. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులలో ఎక్కువగా ఈరోజు గొడవ పడటానికి సిద్ధంగా ఉండకండి. అలాంటివి ఏమన్నా ఉంటే సైలెంట్గా ఉండండి. ఒకసారి మీరు మీ జీవితానికి సంబంధించిన ఎవరినైనా కూడా కలిసే అవకాశం అనేది ఈరోజు ఉంటుంది. సో మరేమీ అవసరం ఉండదు. ఈ వాస్తవానికి మీరు ఈరోజు కలిసి తెలుసుకోవాలనుకున్నది ఏంటంటే మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఈరోజు చంద్రమ ఆశ్చర్యంలో ప్రేమిస్తూనే ఉంటున్నారన్న వాస్తవాన్ని మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు వయసు రీత్యా ఒకవేళ పెద్దవాళ్ళైతే కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు, టెన్షన్లు ఇక త్వరగా పెరిగిపోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఈరోజు ఉంటాయి. అది మీకు దీర్ఘకాలిక బంధాలకు చేటు కలిగించవచ్చును. అది మంచిది కాకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కాంస్య విరాళం అనేది అంగారక గ్రహ సానుకూల ప్రభావాన్ని పెంచడంలో సహాయపడుతుంది. కాబట్టి ఈరోజు ఎవరికైనా కూడా కాంస్యం అనేది విరాళంగా ఇవ్వండి.
దీనివల్ల మీకు ఆర్థిక వృద్ధి కూడా పెరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. సంపద, కుటుంబ జీవితం అనేది చాలా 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 నీచంగా ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగంలోనూ పెళ్లి కాని వాళ్ళకు కూడా ఆచితూచి ఈరోజు అడుగులు వేయండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే గుండె జబ్బు గలవారు కాఫీ మానేయడానికి ఇది సరైన సమయం అవుతుంది. మరింకా ఏ మాత్రం వాడినా మీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వలన వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. అర్హులైన వారికి వివాహ ప్రస్థానాలు వస్తాయి. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు. కానీ మనసు పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహాలోకాలలో ఎప్పుడు జీవిస్తారు. ప్రేమ హద్దులకు అతీతం అనేది మీకు తెలుస్తుంది. అలాగే దానికి పరిమితులు లేవనేది కూడా ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి ఈరోజు కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శుక్రాయ నమః అంటే ఓం శుక్రాయ నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. మీకు ఈరోజు ఆరోగ్యం చాలా చాలా ఆచితూచి అడుగేయండి. అందుకనే ఈరోజు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పఠించండి పదకొండు సార్లు. ఈరోజు సంపద మీకు చాలా బాగుంటుంది. కుటుంబ జీవితం, ప్రేమ జీవితం, అలాగే పెళ్లి కాని వాళ్ళకి ఈరోజు కొంచెం ఆచితూచి అడుగులు వేసేలాగా ఉండండి. వృత్తి జీవితం కూడా కొంచెం నెమ్మదంగా ఏదైనా పై అధికారులు ఏదైనా అన్నా కూడా సైలెంట్గా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంటుంది. చంద్రుని యొక్క స్థాన ప్రభావం వలన మీరు ధనాన్ని అనవసర విషయాలకు ఖర్చు చేస్తారు. మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలంటే మీ జీవిత భాగస్వామితో, తల్లిదండ్రులతో మాట్లాడండి. మీ అంచనాల మేరకు ఉండడంలో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలను నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది. ఈరోజు విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందనున్నారు. మిగతా అన్ని రోజుల కన్నా మీ తోటి సిబ్బంది ఈరోజు మిమ్మల్ని మరింత బాగా అర్థం చేసుకుంటారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాకు గాని మ్యాచ్కు గాని ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వలన మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల యొక్క మితమైన పరిమాణాన్ని ఉపయోగించండి. ఆర్థిక శ్రేయస్సు అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం మీకు చాలా బాగుంటుంది. సంపద, కుటుంబ జీవితం, వృత్తి జీవితం, పెళ్లి కాని వాళ్ళు, ప్రేమిస్తున్న వాళ్ళు అందరూ కూడా ఆచితూచి ఈరోజు అడుగులు వేయాల్సిన అవసరం, హాని జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి.
ఇక మకర రాశి విషయానికి వస్తే మీరు ఎక్సైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండండి. రియల్ ఎస్టేట్లలో పెట్టుబడి అత్యధిక లాభదాయకం. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెచ్చిపెడుతుంది. మీ స్వీట్ హార్ట్ ఒక లివింగ్ ఏంజల్ మాదిరిగా ఈరోజు మిమ్మల్ని మురిపిస్తుంది. ఆ అద్భుత క్షణాలను అలా ఆస్వాదించండి. బిజినెస్ మీటింగ్లలో ముక్కు సూటిగా మాట్లాడటం, భావోద్వేగాలకు లోను కావడం వంటివి చేయకండి. అవి మీరు అదుపు చేయలేకపోతే మీ ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో ప్రేమ అనేది దొరుకుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సీసము ముక్క అనేది రాహు యంత్రాన్ని ముద్రించండి. సో సీసపు ముక్క మీద, అంటే మనకు చాలా చోట్ల దొరుకుతాయి, సీసపు ముక్క మీద రాహు యంత్రాన్ని ముద్రించండి. దీన్ని ఇంట్లో పూజ రూమ్లో తెచ్చిపెట్టుకోండి. మీ వ్యాపార జీవితం బాగుంటుంది. లేదు అంటే మీ వ్యాలెట్లో, మీ జోబులో ఈ యంత్రాన్ని పెట్టుకోండి. ఆర్థికంగా బాగుంటుంది. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో కూడా బాగుంటారు. ఈరోజు ఆరోగ్యం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీకు సంపద, కుటుంబ జీవితం అనేది సంపూర్ణంగా ఈరోజు ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు చాలా చాలా ఆచితూచి అడుగేయాలి. ఈరోజు ఉద్యోగం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. వివాహితులు, పెళ్లి కాని వాళ్ళు కూడా ఈరోజు ఆతి ఆచితూచి అడుగులు వేయండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీలో ప్రకృతి చెప్పుకోతగినంత విశ్వాసాన్ని, తెలివిని నింపింది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించుకోండి. దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి తప్పించుకోండి. అలాగే బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. మీ పనిలో పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సమయానికి తగినట్లు చురుకుగా స్పందించడంతో మీకు అందరిలో పై చేయి వస్తుంది. మీ క్రింద పనిచేసేవారు చెప్పే సలహాలకు కూడా మీరు వాళ్లకు అర్థం చేసుకొని వాళ్ళు చెప్పేది కూడా వినండి. పనికొచ్చే సలహాలు వాళ్ళు ఇవ్వచ్చు. మీరు ఆఫీస్ నుండి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలని అనుకుంటారు. కానీ ట్రాఫిక్ కారణంగా మీరు అనుకున్నవి విఫలం చెందుతాయి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీకు ఏదైనా వ్యాధులు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఉంటే అవన్నీ తొలగించుకోవడానికి పొద్దున్నే సూర్యకాంతిలో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు రోగాలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో ఈరోజు ఆచితూచి అడుగులు వేయండి. సంపద విషయంలో కూడా కొంచెం ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్లి కాని వాళ్ళకి సంపూర్ణంగా ఉంటుంది. ఉద్యోగం కూడా మీకు చాలా బాగుంటుంది. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇక చివరిగా మీనరాశి. ఈరోజు మీరు అనేక టెన్షన్లు, అభిప్రాయ భేదాల నుంచి బయటకు అనేది వస్తారు. అవి మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యానికి గురి చేసే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయండి. వీటి వల్ల మీకు కాస్త రిలీఫ్ అనేది ఉంటుంది. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకోండి. ఇది మీ సమస్యలను మరింత పెంచే అవకాశం ఉంటుంది. మీ ప్రేమను మీ నుండి ఎవ్వరూ కూడా వేరు చేయలేరు. కార్యక్రమాల్లో మంచి ఫలితాలకు సంబంధించి మీ ఆఫీసుల్లో కూడా కష్టపడి పనిచేస్తే మీకు వచ్చేస్తుంది. లేదంటే మీ ఉన్నతాధికారుల నుంచి మీకు ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ కెరియర్లో విజయానికి మీ జేబులో ఒక నలుపు తెలుపు వస్త్రం అనేది ఉంచుకోండి. మీ కెరియర్ బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబ జీవితం, ఉద్యోగం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయాలి. ప్రేమ సంబంధిత విషయాలకి ఈరోజు మీకు చాలా చాలా బాగుంటుంది, సంపూర్ణంగా ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకు కూడా బాగుంటుంది. వృత్తి జీవితంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగులు వేయాలి, లేదంటే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. ఇది ఇవాల్టి రాశి ఫలాలు. ఖచ్చితంగా మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి. శుభమస్తు.